నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వం, అందులో తొంభై తొమ్మిదవ అధ్యాయం అండి. శాంతనుడు ఇలా అంటున్నాడు, ఏమని? ఆల్రెడీ గంగాదేవి మొత్తం చెప్పింది కదా, ఇదిగో ఏడుగురు ఎనిమిది మంది మొత్తం అష్టవసువులు. ఆ ఏడుగురు కూడా ఇక పుణ్యలోకానికి వెళ్తున్నారు. ఈ అష్టవసువులు వాళ్ళందరూ కలగలిపి ఉంటుంది, గొప్పగా పెంచు గొప్పవాడవుతాడని చెప్తుంది. ఇక ఆ వశిష్ఠుడెవరు? ఆయన శాపం వలన మానవులుగా జన్మించవలసిన తప్పు ఏం చేశారు ఈ వసువులు? నీవు నాకిచ్చిన ఈ కుమారుడు చేసిన తప్పేమిటి? ఏ తప్పు చేసినందువలన ఈయన మానవుడిగా జీవించబోతున్నాడు? జాహ్నవి, that means Ganga, సమస్త లోకాలకు ఆదీశ్వరుడైనటువంటి ఈ వసువులు మానవ జాతులు ఎలా పుట్టారు? అదంతా నాకు చెప్పు అన్నాడు. పురుష శ్రేష్ఠ, తన భర్త శాంతనుడు ఇలా అడిగిన తర్వాత గంగాదేవి ఆ రాజుకి ఇలా చెప్పిందని చెప్పేసి వైశంపాయనుడు జనమేజయుడికి చెప్తున్నాడు. గంగ అంటుంది, భరతశ్రేష్ఠ, పూర్వం వరుణుడు తన కుమారునిగా స్వీకరించిన వాడే వశిష్ఠ మహర్షి. ఆయనకి ఆయనకే ఆపవుడని కూడా ప్రసిద్ధి. పర్వతరాజైన మేరు పర్వతం పక్కన ఆయన ఆశ్రమం ఉండేది. అది పవిత్రమైనది, జంతువులతో పక్షులతో నిండినది. అది అన్ని ఋతువులలోని పూలతో విలసిల్లేది. భరతసత్తమ, రుచికరాలైనటువంటి పండ్లు, మూలాలు, నీరు సమృద్ధి గల అక్కడి వనంలో పుణ్యాత్ములలో గొప్పవాడైన ఆ వశిష్ఠ మహర్షి తపస్సు చేసేవాడు. సురభి అనే పేరు గల దక్షుని కుమార్తె కశ్యపుని వలన ఒక ఆవుకు జన్మనిచ్చింది. ఆ ఆవు లోకానుగ్రహం కోసం జన్మించింది. కోరికలన్నింటినీ కూడా తీర్చగల వాటిలో శ్రేష్టమైనది. ధర్మాత్ముడైనటువంటి వశిష్ఠ మహర్షి హోమధేనువుగా ఆ ఆవును స్వీకరించాడు. పవిత్రమై రమణీయమై మునులచే సేవింపడే ఆ వశిష్ఠాశ్రమంలో ఆ ఆవు నివసిస్తూ నిర్భయంగా సంచరించేది. ఒకప్పుడు పృథువు మొదలైనటువంటి ఆ దివ్య వసువులందరూ దేవ ముని సేవితమైన ఆశ్రమానికి వచ్చారు. వారి వారి భార్యలతో కలిసి ఆ ఆశ్రమ ప్రాంతమంతా తిరుగుతూ అందమైన పర్వతాలలో వనాలలో క్రీడించసాగారు. ఆ వసువులలో ఒకరి ఇల్లాలు ఆ ఆశ్రమంలో తిరుగుతూ ఆవును చూచింది. అన్ని కోరికలను తీర్చడంలో అగ్రగణ్య అయినటువంటి ఆ నందిని, that means ఆవును చూచి దాని శీల సంపదలతో ఆ వసుపత్ని ఆశ్చర్యచకితమైంది. సో ఎందుకంటే ఏదైనా సరే ఈగలను వేలో ఆ హోమధేను అనేది ఉంది కదా, సరే ఆవు అనేది ఉంది కదా, ఇక దానిని చూసి ఇక వీరి వల్ల కావట్లేదు అనమాట. అసలు ఎలా ఈ రకంగా ఏది కోరినా సరే ఎలా ఇస్తుంది అని చెప్పేసి వారికి ఇంకొక రకంగా కుళ్ళు వచ్చేసింది. ఆ కుళ్ళుతో వసుపత్ని ఆ ఆవును ధోం జ్యో నామకుడైన తన భర్తకు చూపించింది. అష్టవసులలో ఒక వసువు పేరు జ్యో నామకుడు.
సో ఆ భార్య చూపించిన తర్వాత మంచి గిట్టలు, సలక్షణమైనటువంటి తోక, పాలతో నిండినటువంటి పొదుగు మొదలైన సర్వశుభ లక్షణాలతో ఉన్నటువంటి ఉత్తమమైన నడవడితో ఆ నందిని ఆ నందిని చూసి ఇలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. జోవు ఆ ఆవును చూసి దాని రూపు గుణాలను వివరిస్తూ, దేవి, నల్లని కన్నులున్న ఈ ఉత్తమ ధేనువు ఈ ఆశ్రమాధిపతి అయిన వశిష్ఠ మహర్షిది. దీని పాలను త్రాగిన మానవుడు స్థిర యవ్వనంతో పదివేల సంవత్సరాలు జీవించగలడు అని తెలియజేశాడు. నృపశ్రేష్ఠ, ఆ మాటలు విని అందమైన ఆ వసుపత్ని తేజమూర్తి అయిన భర్తతో ఈ విధంగా అంది. మానవ లోకంలో నా నెచ్చిలైన ఒక రాజకుమారి ఉన్నది. ఆమె పేరు జితవతి. సత్యసంధుడు ధీమంతుడు అయినటువంటి ఉసీనర రాజేష్ కుమార్తె ఆమె. యువతి, అందమైనది కూడా. అందంలో మానవ లోకంలో ఖ్యాతి గడించింది. ఆమె కోసం దూడతో కూడా ఈ ఆవును తీసుకోవాలని నా కోరిక. ఆల్రెడీ ఆమె అందం అంటుంది, బాగుంది అంటుంది, మళ్ళీ ఆమె కోసం ఈ ఆవు దూడ కూడా కావాలంట. వెంటనే ఆ ధేనువును తీసుకుని రండి, దాని పాలను త్రాగి నా నెచ్చిలి తానొక్కతే మానవులలో జరారోగాలు లేని వ్యక్తి అవుతుంది. మహాత్మా దోషరహిత, ఈ నా కోరికను తీర్చాలని చెప్పేసి అడిగింది. నాకెంతకన్నా ప్రియమైనది కానీ ప్రీతరమైనది కానీ లేదు. ఆమె మాటలు విన్నట్టు ఆ వస్తువు భార్య కోరికను తీర్చదలిచి పృథువు మొదలైన తన సోదరులతో కలిసి ఆ ఆవును అపహరించాడు, దొంగిలించేశాడు. వశిష్ఠుని అడిగితే సరిపోతుంది, అడగల. తన భార్య మాట మేరకు ప్రవర్తిస్తున్న ఆ వసువు వశిష్ఠ మహర్షి యొక్క తీవ్ర తప ప్రభావాన్ని పరికించలేదు. ఆవును దొంగలిస్తున్నాడే కానీ ముని కోపంతో సర్వభ్రష్టులను కావాల్సి వస్తుందని చెప్పేసి ఆలోచించలేదు. ఆ తర్వాత పండ్లను సేకరించుకుని ఆశ్రమానికి వచ్చినటువంటి వశిష్ఠునకు ఆ ఆశ్రమంలో ఆవు కానీ దూడ కానీ కనిపించలేదు. ఆ తర్వాత తపోధనుడ వశిష్ఠుడు ఆవుకై వెదికాడు. కానీ ఉదార బుద్ధి గల ఆ మహర్షికి ఆవు కనిపించలేదు. దివ్య దర్శనంతో వసువులు ఆ ఆవును దొంగిలించుకొని వెళ్తున్నారని చెప్పేసి గ్రహించి వశిష్ఠుడు కోపించి వెంటనే ఆ వసువులను శపించాడు. చక్కని తోక కలిగి పాలనిచ్చే నా ఆవును వసువులు దొంగిలించారు కాబట్టి వారంతా మానవులుగా జన్మిస్తారు, దీనికి తిరుగులేదు అన్నాడు. వారిని శపించి ఆ మహాత్ముడు మరలా తపస్సు మీదనే దృష్టి పెట్టాడు. అలా అలా ఉండగా మహా మహాప్రభావుడు, తపోధనుడు, బ్రహ్మర్షి వశిష్ఠుడు క్రోధావిష్టుడై ఎనిమిది మంది వసువులను శపించాడు. వశిష్ఠుడు శపించిన విషయం తెలిసి వసువులు మరలా మహర్షి ఆశ్రమానికి వచ్చారు. వసువులు ఆ మహర్షిని అనునయించి కూడా సర్వధర్మ విశారదుడై మునిశ్రేష్ఠుడైన వశిష్ఠుని అనుగ్రహాన్ని పొందలేకపోయారు. ధర్మాత్ముడైనటువంటి ఆ వశిష్ఠుడు ధరుడు మొదలగు మీ అందరినీ శపించారు, కానీ సంవత్సరం లోపల మీ అందరికీ శాప విముక్తి కలుగుతుంది అని చెప్పేసి అన్నారు. అయితే ఎవని కారణంగా మీరంతా కూడా నా చేత శపింపబడినారో ఆ జోవు మాత్రం దీర్ఘకాలం మానవ లోకంలోనే నివసించవలసి ఉంటుంది అని చెప్పాడు. అది కర్మఫలం అన్నారు. సో భీష్ముడు పూర్వకాలంలో జోవు అనే ఒక వసువు.
మీపై కోపించి నేనన్న మాటలు వ్యర్థం కావాలని నేను భావించడం లేదు. గొప్ప మనసు కల ఈ ద్యోవు మానవ లోకంలో సంతానాన్ని మాత్రం పొందడు. సర్వశాస్త్ర విశారదుడై ధర్మస్వరూపుడై తండ్రికి ప్రియాన్ని హితాన్ని కలిగిస్తూ స్త్రీ భోగాలను వదిలి జీవిస్తాడు. వసువులందరితో ఇలా పలికి ఆ మహర్షి నిర్గమించాడు. అప్పుడు వసువులంతా కలిసి నా దగ్గరకు వచ్చారు. గంగా, పుట్టిన వారిని పుట్టినట్లుగా నీటిలో పడవేయి అని వారు నన్ను అభ్యర్థించారు. నేను అంగీకరించాను, ఆ పని చేశాను. ఈ విధంగా శాపగ్రస్తులైన వారి యొక్క శాప విముక్తికై మానవ లోకం నుండి వారు బయటపడటానికి నేను మాట ఇచ్చిన మేరకు చక్కగా నిర్వహి నిర్వహించాను. ఈ ద్యో ఈ ద్యో వసువు మాత్రం ఒంటరి అయి ఈ మహర్షి శాపం వలన మానవ లోకంలో చిరకాలం నివసిస్తాడు. రాజా, ఇతనికి దేవవ్రతుడు, గంగాదత్తుడు అని రెండు పేర్లు. శాంతను కుమారుడైనటువంటి గుణాలలో ఆయనను మించినవాడు. ఈ కుమారుడు పెద్దవాడైన తర్వాత మరల నీ దగ్గరకు వస్తాడు. నేను కూడా నువ్వు పిలిచినప్పుడు నీ దగ్గరకు వస్తాను. ఇలా గంగనది ఆ కొడుకుని తీసుకుని అక్కడే అదృశ్యమై తన ఇష్ట వచ్చిన చోటుకు వెళ్ళిపోయింది. సో కొడుకుని తీసుకుని వెళ్ళిపోయింది. కుమారుడు పెద్దవాడైన తర్వాత నేను నీ దగ్గరకు వస్తా, అప్పటి వరకు ఇక ఈ బిడ్డ నా దగ్గర ఉంటాడని చెప్పేసి కొడుకుని తీసుకొని వెళ్ళిపోయింది. ఆ జోవు శాంతను సుతుడై గుణాలతో అతను మించిన వాడై దేవవ్రతుడు గాంగేయుడు కూడా అయ్యాడు. ఆపై శాంతనుడు కూడా బాధతో తన నగరానికి వెళ్ళిపోయాడు. ఆ శాంతనుని విశేష గుణాలను మున్ముందు వివరిస్తాను. మహాత్ముడు అయిన ఆ రాజు మహాభాగ్యాన్ని కూడా వివరిస్తాను. ఆయన ఇతిహాసమే ఉజ్వలమైనటువంటి మహాభారతం అనబడుతుంది అని చెప్పేసి అన్నారు. రిమైనింగ్ మనం రేపు డిస్కస్ చేద్దాం.